నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు పచ్చి బొప్పాయికాయతో కూరండి ఎలా చేయాలో చూపిస్తాను. మనం లేతది పచ్చి బొప్పాయికాయ మనకు కావాల్సిన తీసుకుని సన్నగా పై చెక్కు తీసుకుని ఇలా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. దీనికి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కోవాలి. దీనికి కారంగా ఉన్న బాగుండదు పచ్చిమిరపకాయలే. నేను తీసుకున్న క్వాంటిటీకి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. నేను ఈరోజు నువ్వుల పొడితో బొప్పాయి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ముందుగా ఒక పావు కప్పు నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. మనం ఒక పావు కిలో వెయిట్ ఉండే బొప్పాయికాయ తీసుకున్నాం కాబట్టి ఒక పావు కప్పు సరిపోతాయి నువ్వులు. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఒకే ఒక ఎండుమిరపకాయ కారానికి సరిపడా వేసుకుని ఈ నువ్వుల్ని ద్వారగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని కాస్త మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, పచ్చిమిర్చి తాలింపు వేసుకుని, మినప్పప్పు ఎందుకంటే సువాసన బాగుంటుందన్నమాట. వేగేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లి, మీకు ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా చేసుకోవచ్చండి. నూలుగుండ చల్లుతాం కాబట్టి రెండు లేకపోయినా కూడా కమ్మదనం ఎక్కడ మారదు. బాగా దోరగా వేయించుకుని, మీకు కొంతమందికి ఈ స్మెల్ నచ్చదు అనుకున్న వాళ్ళు ఒక్క నిమిషం ఉడికించి వాచుకోండి. కానీ నేను చేసే పద్ధతిలో అసలు ఉడికించకపోయినా వితిన్ 5-10 మినిట్స్లో బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు వేసుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో వేసుకుంటూ చిటికెడు పసుపు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుని అలా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనం కూరల్ని దేన్నైనా సరే వెంటనే నీరు పోసేయకుండా ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గిస్తే ఆ ఆకుకూరలో ఉన్న వాటర్తోనే, ఆ కూరగాయలో ఉన్న వాటర్తోనే మొత్తం కూర అంతా మగ్గిపోతుంది అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ముక్క మొత్తం ఉడికిపోయింది. మనం ఒక్క స్పూన్ కూడా వాటర్ వేయకపోయినా మగ్గిపోయింది. ఇలా నూనె నీరు లేకుండా మగ్గించుకోవటం వల్ల చప్పదనం అనేది రాదండి, టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఈ కారము ఉప్పు అన్నీ కూడా ముక్కలోకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా ఈ నువ్వుల పొడిని సిద్ధం చేసుకున్నాం కదా, మరీ ఎక్కువ వేసేసుకుంటే ముద్దలా అయిపోతుంది, సరిపడా వేసుకోవాలి. చూసుకుని వేసుకోండి. బాగా లో ఫ్లేమ్లో వీలైతే స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోండి. ఇది బాలింతలకి, ఎవరైనా పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా చాలా మంచిదండి, హెల్త్కి కూడా. ఎంత బొప్పాయి మంచిది, నువ్వులు కూడా బలం కదా పిల్లలకి. వాళ్ళు తినను అన్నా సరే బలవంతాన్ని చెప్పకుండా తినిపిస్తే ఇది ఏం కూర తెలుసుకోవడం కూడా కష్టమే. తినే వాళ్ళకి ఆనపకాయ కూరలాగే ఉంటుంది, కానీ ఆనపకాయ కన్నా ఇది టేస్ట్ బాగుంటుందండి. ఇది బొప్పాయి పులుసు, అది కూడా చాలా బాగుంటుంది. బొప్పాయి కాయ అంటే మీడియంగా ముగ్గిన బొప్పాయి ఉంటుంది కదా, దాంతో పులుసు కూడా చాలా బాగుంటుందండి. సేమ్ మన ఆనపకాయ పులుసులాగే చేసుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ బొప్పాయి నూలుగుండ కూర రెడీ అయిపోయింది. ఇది రైస్తో చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసి చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా. నచ్చితే కామెంట్ చేయడం.